అని బోందా వందనట ఆయన ఆయన సొంత కాన్స్టిట్యులనే ఇప్పుడు జెడ్పీటీసీలు గెలుతో లేదు పెట్టమని రాదు ఎలక్షన్లు తెలుతుంది నేను ఏమంటున్నా అంటే మాటలు కోటలు దాటితే రేవంత్ రెడ్డి ఇంకా కూడా పడిపోతారు ఆయనకు అర్థం కాదు మీరు కూడా మాటలకు ఈయన ఈ మాటలు చెప్పి ఆ కుర్చీలో కూర్చున్నాడు ఏదో అది చెప్పి ఇది చెప్పి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఢిల్లీకి వెళ్ళి టూరిస్టులను తీసుకొచ్చి ఈ డిక్లరేషను ఆ డిక్లరేషను నేను ఒక్కటి అడుగుతున్నా వంద సీట్లు గెలవాలి ఎట్లా గెలవాలి ప్రజలు వేయాలి ఎవరు ఓట్లు వేయాలి దళిత బంధు రేవంత్ రెడ్డి గారి ద్వారా అందుకున్న దళితులు ఓట్లు వేయాలన్నా ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అమలు చేసినందుకు పన్నెండు లక్షల అభయ హస్తం ఇచ్చినందుకు దళితులు గిరిజనులు వేయాలన్నా నాలుగు వేల పెన్షన్లు ఇచ్చినందుకు ముసలి వాళ్ళు వేయాలన్నా రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చినందుకు పిల్లలు వేయాలనా లేకపోతే నువ్వు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నందుకు మహిళలు వేయాలన్నా ఎవడేయాలి నీకు ఓటు లేకపోతే నువ్వు ఎగ్గొట్టినందుకు రైతు బంధు రైతులు వేయాలనా ఎవడేయాలి ఎందుకు వేయాలి ఏ వర్గం సంతోషంగా ఉంది చచ్చిపోతున్న ఆటో డ్రైవర్లు వేయాలినా నీకు ఓట్లు ఎవరు ఏ వర్గం సంతోషంగా ఉంది తెలంగాణలో ఒకటే ఒక వర్గం సంతోషంగా ఉంది రేవంత్ రెడ్డి ఆయన తొట్టి గ్యాంగ్ ఒకటి ఉంటుంది పేర్లు చెప్పండి చెప్తా కానీ ఇప్పుడు వద్దు మరోసారి చెప్తా ఆ తొట్టి గ్యాంగ్ మాత్రం బాగా భయంకరమైన దోపిడి దండుపాయలు ముఠాలెక దోచుకునే పనులు ఉంది వాళ్ళు మాత్రం సంతోషంగా ఉన్నారు బిల్డర్లను గోకుడు కాంట్రాక్టర్లను గీకుడు ఆ పనులే మాత్రం ఫుల్ ఉన్నారు బిజీ బిజీగా ఉన్నారు నేను ఒక్కటే అడుగుతున్నా బ్రదర్ ఒక్క కొత్త స్కీమ్ అమలు కాదు ఇచ్చిన ఒక్క మాట నెరవేరదు కానీ ఇప్పుడు అప్పు రాష్ట్ర ప్రభుత్వం యొక్క అప్పు రెండు లక్షల కోట్లకు చేరుతుంది ఈ పైసలన్నీ బడ్జెట్ కాకుండా రెండు లక్షల కోట్ల అప్పు రైతు బంధు రాదు రుణమాఫీ సంపూర్ణంగా జరగదు మహిళలకు రెండు వేల ఐదు వందలు రాదు పెద్ద మనిషి ఒక పెన్షన్ నాలుగు వేలు రాదు ఒక ఇల్లు కట్టింది లేదు ఒక చెక్ డ్యామ్ కట్టింది లేదు ఒక చెరువు తవ్వింది లేదు ఒక ఇటుక పెట్టింది లేదు ఏడవుతున్నాయి పైసలన్నీ మొత్తం మంచిగా ఢిల్లీకి టకీ టకీమ్ అని చెప్పి ఢిల్లీలో మాత్రం రాహుల్ గాంధీ ఖాతాల ఖార్గే గారి ఖాతాల ప్రియాంక ఖాతాల కేసీ వేణుగోపాల్ ఖాతాల సీఎం గారు తెలంగాణను ఏటీఎం గా మార్చి అద్భుతంగా నడుపుతున్నాడు ఈయన ఇవాళ మా సోషల్ మీడియాలో పెట్టుకున్న ముద్దు పేరు పేసీఎం పేటిఎం అని ఒక యాప్ ఉంటుంది మీకు ఐడియా ఉండొచ్చు ఈయన పిరం పేసీఎం పేసీఎం గారు మంచిగా తెలంగాణను ఏటీఎం గా మార్చిండు టకీ టకీ మన ఏఐసీసీలో మాత్రం మోత మోగుతుంది కొత్త బిల్డింగ్లు కడతాను కొత్త కొత్త ఆఫీసులు తెరుస్తాను ఈయన పదవి మాత్రం బ్రహ్మాండంగా ఉన్నది కాపాడుకుంటాను గది తప్ప ఓటేస్ట్ అయితే నీకు ఇక్కడ ఎవరు కూడా లేడు వందనా వాళ్ళు బొందనా అని అందుకే అన్నా ముఖ్యమంత్రి గారంటే గౌరవం ఉంది కానీ ఆ మాట అనక తప్పలేదు